పవన్‌ను సీఎంగా చూడాలని పదేళ్లుగా ఎదురుచూస్తున్నాం. జనసేన నేత కీలక వ్యాఖ్యలు. ఏపీ రాజకీయాల్లో ఇప్పుడు ఆసక్తికరమైన చర్చ కొనసాగుతోంది. Nara Lokesh ను deputyCM చేయాలని ఆ పార్టీ నేతలు కొందరు కోరడంతో కొత్త చర్చ మొదలైంది. దీనిపై జనసేన నేతలు కూడా స్పందిస్తున్నారు. పవన్ కళ్యాణ్ను కొన్నాళ్లైనా రాష్ట్ర ముఖ్యమంత్రిని చేయాలని కోరుతున్నారు. మొత్తానికి ఇరు పార్టీల నేతల స్పందనలతో ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా రసవత్తరంగా మారాయి. deputyCM, CM పదవి చుట్టూ ఏపీలో సరికొత్త రాజకీయం మొదలైంది. ఓవైపు టీడీపీ నేతలు, మరోవైపు జనసేన నాయకులు ఈ అంశంపై కీలక వ్యాఖ్యలతో రాజకీయాలను రక్తి కట్టిస్తున్నారు. ఏపీ మంత్రి Nara Lokesh కు deputyCM పదవి ఇవ్వాలని పలువురు టీడీపీ నేతలు కోరడం కొత్త చర్చకు తెరతీశాయి. అటు జనసేనకు చెందిన నేతలు deputyCM pawan kalyan కు కొన్నాళ్లైనా ముఖ్యమంత్రిని చేయాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలోనే తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ఈ అంశంపై కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తమ దృష్టిలో మెగా బ్రదర్స్ అంటే ముగ్గురు కాదు, chandrababuతో కలిపి నలుగురు అనుకుంటున్నామని వ్యాఖ్యానించారు. లోకేష్ ను deputyCM పదవిలో చూడాలని టీడీపీ క్యాడర్ కోరుకోవడంలో తప్పులేదన్నారు. అదే సమయంలో తాము పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలని పదేళ్లుగా ఎదురు చూస్తున్నామని చెప్పారు. పవన్‌ను సీఎంగా చూడాలని బడుగు బలహీన వర్గాలన్నీ కోరుకుంటాయని వ్యాఖ్యానించారు. CM, deputyCM పదవుల విషయంలో ఎన్నికల ముందు అధినేతలు ఎలాంటి ఒప్పందంతో ఎన్నికలకు వెళ్లారో అదే కొనసాగిస్తే మంచిదని కిరణ్ రాయల్ అన్నారు. అనవసరంగా వైసీపీ నేతల మాటలకు ఊపిరి పోయకండని సూచించారు. వైసీపీలో కొంతమంది జేబులో మైకులు వేసుకొని తిరుగుతున్నారు, వాళ్లకు అవకాశం ఇవ్వొద్దన్నారు. పేర్ని నాని, రోజా జేబులో మైకులు వేసుకొని తిరుగుతున్నారని ఎద్దేవా చేశారు. మంగళగిరి janasenaparty కార్యాలయంపై రెండు రోజులుగా డ్రోన్ కెమెరాలు తిరగడంపై కిరణ్ రాయల్ స్పందించారు. డ్రోన్ కెమెరాలపై ఐదు మంది అధికారులతో పర్యవేక్షణ కమిటీ వేశారని గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్ దేశానికి కావాల్సిన నాయకుడు, అందుకే ఆయనకు భద్రత పెంచాలని కోరారు. Nara Lokesh కు deputyCM పదవి, హోంమంత్రి అనిత కీలక వ్యాఖ్యలు. కాగా లోకేష్ కు deputyCM పదవి ఎపిసోడ్ పై హోంమంత్రి అనిత కీలక వ్యాఖ్యలు చేశారు. అంతా దైవేచ్ఛ, లోకేష్ కు రాసిపెట్టుందేమో చూద్దామని అన్నారు. నుదుటి మీద రాసిపెట్టి ఉంది, ఎవరూ తీయలేరని వ్యాఖ్యానించారు. deputyCM చర్చ మొదలయ్యింది ఇలా. టీడీపీలోని కీలక నేతలు Nara Lokesh ను deputyCM చేయాలంటూ గలమెత్తుతుండడం ఇంట్రెస్టింగ్ గా మారుతోంది. ఇంతకీ లోకేష్ కు deputyCM ఇవ్వాలనే డిమాండ్ ను తెరపైకి తెచ్చిందెవరంటే cm chandrababu Kadapa పర్యటనలోని ఆ జిల్లా టీడీపీ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి చేసిన కామెంట్స్ హాట్ టాపిక్ గా మారాయి. ఏపీ రాజకీయాలతో పాటు కూటమి సర్కార్లోనూ చర్చనీయాంశం అవుతున్నాయి.
యువతకు, తెలుగుదేశం పార్టీకి భరోసా ఇవ్వాలంటే లోకేష్ ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని అధినేత chandrababuను శ్రీనివాస్ రెడ్డి కోరారు. కడప జిల్లా టీడీపీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి అలా కామెంట్స్ చేశారో లేదో ఆయన వ్యాఖ్యలకు టీడీపీలోని కీలక నేతలు కూడా మద్దతు తెలుపుతున్నారు. లోకేష్ కు deputyCM ఇవ్వాలని ఒక్కొక్కరుగా డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే లోకేష్ ను deputyCM చేస్తే తప్పేంటి అన్నారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ. మరోవైపు టీడీపీ నేతల కామెంట్స్ కు మరో సీనియర్ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా గొంతు కలిపారు. Nara Lokesh ను deputyCM చేయాలంటూ సోమిరెడ్డి కూడా ట్వీట్ చేశారు. పార్టీలో మూడో తరం నాయకులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో టీడీపీ నేతలు అధినేత chandrababuకు లోకేష్ ను deputyCM చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నారని చెప్పారు. లోకేష్ నాయకత్వానికి ప్రజానీకం జైకొట్టిందని, అందుకే ఆయన పేరును deputyCM రేసులో పరిశీలించాలని కోరుతున్నట్లు ట్వీట్లో వివరించారు సోమిరెడ్డి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ news కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.